25-30 ఏళ్ల దూరాన్ని నుంచి మనస్సును నడిపించుకుంటూ వస్తే జీవితం ఎన్ని అనుభవాలతో చిత్రించినట్లుంటుంది. అప్పుడు కేవలము అగ్నిహోత్రంలాగా అంటుకున్న అనుభవాలు కూడా ఇప్పుడు స్మృతిసీమలో అత్తరు వాసనలాగా హాయి అనిపిస్తున్నాయి. ఒక్కొక్క అనుభవం మనస్సును ఊపి ఊపి ఒక్కొక్క పాటగా పద్యంగా బయటికి వచ్చిపడేది. జీవితము కవిత్వము కలిసిపోయి పెనవేసుకుని పోయాయి. అప్పుడు కవే కథానాయకుడు. తనకు పరిచయమైన లోకంలో ప్రతి వస్తువు తన కోసమే పుట్టినట్లు, జగత్తంతా తన వైపే కళ్ళను చెవులను తిప్పుకొని ఉన్నట్లు ఉండేది కాబోలు. అతడు ఉన్మత్త భావశాలి. ఆగిపోలేదు రేగు నూహల నొప్పింత ఇంత చిరుదీపి ఎద వేగిరించునేని పాడుకొనును తాండవ నృత్యం ఆడుకొనును. కానీ తన అనుభవాన్ని నలుగురి అనుభవంగా చేయగలగడం వల్ల తన కావ్యాలు కొన్ని హృదయాల్లోకి చొచ్చుకుపోవడము, మరి కొన్ని కంఠాలను కూడా పలికించడము జరిగింది. ఆ రోజుల్లో ఒక్కొక్కరి కవితలో ఎంత జీవము ఎంత పటిమ లేకపోతే అది ఉద్యమమై కొన్ని ఏళ్ల పాటు పలికే కంఠాన్నల్లా పట్టుకుని ఆలోచించగలుగుతుంది. కొత్త యుగం, కవికి కొత్త యవ్వనం, స్వేచ్ఛా జీవనం అంటే అభిలాష, సమాజంతో సంఘర్షణ, బాధ, అన్వేషణ, కోరికలు అవి ఫలించకపోవడం, లక్ష్యాలు అవి అందకపోవడం, కృష్ణపక్ష రాత్రి, ప్రియతముల మృత్యువు, ప్రవాసము, మళ్లీ అన్వేషణ, కొంతకాలం వెదకి వేసారడము, విభావరి వేలాశాలల విధువసనాంచలముల గుసగుసలు కూడా వినపడకపోవడం, సమాజంలో వివిధోద్యమాలు, ఆకలి, ద్వేషాలు, ఆందోళనలు, ప్రపంచ యుద్ధాలు, దిగులు, కొత్తలోకపు తంతుల దర్శనము, గాంధీజీ, మానవ మాతృల సాక్షాత్కారము, ఇవన్నీ వరుసగా కాశీపటంలో లాగా ఎన్నని సహృదయులకు అందజేయడం. అయితే ఒక్కొక్క సమయంలో ఇంకేతో ఒక్కొక్క అనుభవం మీద మనస్సు ఎక్కువ సున్నితంగా కాలుని నిలుస్తుంది. ఇదిగో ఇదొకటి. మృత్యువు, భయంకర వియోగం, కాని కవి ఆశావాది.
నీలి నీలి దారాల తారాల కాంతమాలలన్నీ నా ప్రియురాలి వేలు పువ్వు పూగ విడదీసి మబ్బుల రంగు కొసల ముడివై ఒడి దాచుకొను పవళ్ళు.
ఎన్నడును రాని నారాక ఎదురు చూచు నా సఖియ జీవితం ఇంత నలగబోదు. ప్రతి నిశా చంచలాచలల్లాచములకు పరువులిది ఆమె వేళ్ళ తొందరలు నాకు.
ఆమె ఏ సుదూర స్వర్గంలోనో ఉండి కవి కొరకు ఎదురు చూస్తుంటుంది. అతడు కూడా రాగానే కంఠాన్ని అలంకరిద్దామని రాత్రుళ్ళు నీలి నీలి దారాలతో నక్షత్రాలనే పువ్వుల దండగా కూరుస్తుంటుంది. పగళ్ళు పాపం ఒక్కొక్క పువ్వే విడదీసి తన మబ్బు చిరగుల్లో వాటిని ముడివేసి దాచుకుంటుంటుంది. ఇలాగ రోజూ జరుగుతుంది. ఎప్పుడూ రాని అతని కోసం ఇలాగ రోజూ చేస్తున్నా ఆమె అలసిపోవడం లేదు. పరువు పొరుగున పువ్వులు తీసి దండలు గుచ్చే ఆమె వేళ్ల కదలికలు ప్రతి రాత్రి అతని మెరపుల నాట్యాల్లాగా కనిపిస్తున్నాయి. కనిపించి అతని ఆశతో నిలబెట్టి బ్రతికిస్తున్నాయి కూడా. ఇక ఇది ఇంకో రకం కావ్యం. అది వసంతం, ప్రభాతం కూడా. కనుక తోటలోనూ పాటలోనూ నిండిన స్వప్నాలు ఎర్రనివి పచ్చనివి కిటికీల్లో నుంచి వచ్చి నా లోపల అంతా నిండిపోయాయి. అప్పుడు నువ్వు మెల్లగా వచ్చి నా కుటీరం వాకిట్లో నిలబడి నేను రావచ్చునా అన్నావు. నేను నా ఊహల్లో మునిగి ఉన్నాను, నాకు ఆ మాటలు వినపడలేదు. ఇప్పుడు ఆ వసంతం పోయింది, వేసవి, వానకారు, శరత్తు అన్నీ పోయాయి. శీతాకాలపు చిన్నెలు నా కుటీరం అంతా నిండి ఉన్నాయి. ఇప్పుడు బ్రతుకు మృత్యువుగా ఉంది, గుండె శిలగా ఉంది, గొంతు కదలదు, పిలుపు రాదు నాకిప్పుడు. నీవు రావచ్చును అని అనలేను సరిగదా, నేను రాలేను అనైనా ఏడవలేకపోతున్నాను.
నాకియామని వరువాత తోటలోన పాటలో మెరుకొన్న స్వప్నములు మూగే పాటల పలాశములు నా గవాక్ష వీధి నా నయనముల నుండి నాలోన నిండి ఎంత మెత్తని అడుగుల నెగుదల్చినావో నాకై నా కుటీరాజిరమున నేను రావచ్చునా అన్న నీ పిలుపు వినంబడదు నాటి ఊహాంగణముల తొచ్చి. పోయనా కోయిలల కారు పోయను నవమల్లికల వేళ శ్రవణంబు ఆట మూల మూలల ఈ పర్ణశాల నేడు హిమ పదాంకములే తలలెత్తి పిలుచు జీవితము మృతిగా కుక్కశిలగా గుండె గొంతు చీకటిగా పిలుపు కొసరి రాత నీవు రావోయి అని పిల్వనేరకిప్పుడు నేను రాలేనటంతే ధ్వనైనలేదు.
ఆ రోజుల్లో రూమీ, హాఫీజ్, సాదీ లాంటి సూఫీ కవులవి, కబీర్, మీరా, విద్యాపతి వంటి మధ్యయుగం భారత భక్తులవి కావ్యాలు వినిపించి శ్రోతలను మా గురుదేవులు వివసుల్ని చేసేవారు. మా గురుదేవులంటే రఘుపతి వెంకటప్ప నాయుడు గారు. ఇక పారసీక సాహిత్యానికి సూఫీ కవిత్వం కిరీటం, సూఫీ కవిత్వానికి హాఫీజ్ పురాయి. ఈ లోకం పానశాల, మధు ప్రేమ, మధుపానం చేసి భగవంతుని వెదకడం, ప్రియాననాన్వేషణోత్సవ యాత్ర, మధుపాత్ర సికందరు అద్దం, సికందరు అద్దంలో చూస్తే విశ్వమంతా కనపడుతుందని పారసీక సంప్రదాయం. ఈ గేయం హాఫీజ్ కావ్యానికి అనుకరణంగా.
దేవో కవిరియు నెచ్చలులార ఇనుడగయు లజ్జావతి యుషస్సు రజత నీహారాంశు కాంచలముల మౌక్తికాంతము కప్పెకొను ప్రాభాత కలధౌత పాత్ర చంద్రోచదులు హిమపాండురం అయ్యే సుమలత కపోలము ఉదయవాసితమయ్యే వసుధా సుధాననము అమరసీమా కోమలానిలములు గీతే రాముడా మరల నూతన దినోదయ వేళ. మరకతాసనముపై కొలువున్నది గులాబీ పరచి ఉజ్జల విపుల శాద్గలం కుతివాసి అరుణ మందారమో అనల ప్రవాళమో మధువు తాకి మధువు మసలది తొలి ప్రొద్దు. ఏల ఈ మధుశాల నేరు మూసిన వారు తాలు ఈ ప్రొద్దున సాల మూయగలారు. ఏకవాట విపాటక కృపాలు వేడువారము ఈ ద్వారమీవే తీయుమీ నేడు. ఏకవాట విపాటక కృపాలు వేడువారము ఈ ద్వారమీవే తీయుమీ నేడు. అద్భుతం అన్యాయమకటా మాద్వీక మందిర ద్వార బంధనమేల శుభవేళ. త్రాగుడాయిట ఈ గులాబీ పొదరింటిలో సాగు జీవన జీవనం ఈ ఊటలో. ఈ గారడీ పాత్ర ఇది సికందరు ముకురం ఇందు ప్రతిబింబితం ఈ విశ్వవలయం. ఈ గారడీ పాత్ర ఇది సికందరు ముకురము ఇందు ప్రతిబింబితం విశ్వవలయం. ఈ మంత్రి శాస్త్రులకు ఇది విచిత్రమయం ఇందు ప్రోలగదకు విశ్వ విజ్ఞానము. అరుణ సుమవల్లిలో అరుణ మాద్వీపానము అరుణోదయములో అరుణాధరాస్వదనం ఇట్టి పువ్వుల నంటి ఏ మధురతమాను. ఇట్టి జీవికలంటి ఏ చక్రవర్తి మను మరల ఆఫీస్ మరల మధుపాత్ర మధుపాత్ర మరి మరి ప్రియానందేశనోత్సవయాత్ర. ఏనాడో ఏ వింత సీమలో ఈ క్షమాదృఢ హస్తముననే సతి ముసుంగు.
హాఫీజ్ అనగానే ఉమర్ అలీ షా కవి జ్ఞాపకం వచ్చారు. నా ప్రాణమిత్రుడు నేను ఉమర్ ఖయాం కలిసి చదివేవాళ్ళం. అది శివరాత్రి, పిఠాపురంలో కుక్కుటేశ్వర స్వామి రథోత్సవం. ఉమర్ అలీ షా గారి ఇంటర్వ్యూ మీద ఉత్సవాన్ని చూస్తూ నిలబడ్డాడు కవి. కవి తండ్రుల నాటి స్మృతులు చదువుతాయి. వెంటనే కవి ఒక కావ్యంలో తానే నిగమచర్మ అవుతాడు. దానిలోని కొన్ని పద్యాలు.
నీ నికలోద్ధతంబకనీనిక కొక్కులయాగ్నికీల ఏమైన దయా గయాసుర నిరాసన తీవ్రత కోడి కోడి రూపై నిఖిలేశ్వరేశ్వరుడవయ్యు నిశీది విశీర్ణ పూజ్యవాసానుచితశ్రమంబడా అసత్యపు నాటకమేటికో ప్రభు. ఒక పాము బుస్సుమని నాలుకనొక మెరపట్లు పరప లులిత లులితమై లుకలుకలాడది ప్రాణం మకటా ఒక కోటి వైచివానాతన్. సంధ్యముద్ర నుండి ఎత్తి విననైననైతినో ఇన్నాళ్ళు ప్రస్తుతస్తున ఆ మహాప్రభు తానే తానే తొలితోడి ప్రబోధము చేయ. ఇటు జతమాలి గాలి బ్రతికించుట కన్న ప్రపన్న పాని కృత్యకులగయమునన్ పొరలి స్వామి రథాంగ పథాంగనాన వికల విలోచనాహరా వినీల జలాభవా కంకణీకృతోద్ధత వికటోరగాహరా కంకణీకృతోద్ధత వికటోరగా శివ శివాయని ప్రాణములేల పాయనో. గౌదవులంద చేతన కింకిణీమణీనవధునీవారమందందనరసి కురుగేని వదుగేని గదికి దొంగూలిలో నరగి కదమ్ము కద్దెదిక నరగి శివ శివాయను నేర్చిన దాలు మనుషునే కాని ఆవంతయాగ్రహము కాదు. యానమూలేల త్రిశూలమేలా నన్ను నేలువానికి కంటి కీలవేల తాను హాలాలము దిగకావి కావి బుధగళార్గళ మేల బంధింప తండ్రి నాకు నీ కవి కురియమే కాక లేత నెలకలకు వాన కదలేటి కలుగ సోన.
స్వీయ కవిత విన్నారు. కవి శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు.